ONPASSIVE అనేది అది తాకిన వ్యక్తుల జీవితాలను మారుస్తుంది. ONPASSIVE ప్రతి వ్యవస్థాపకుడిని సంతోషపరుస్తుంది మరియు వారి మనస్సు నుండి ONPASSIVE ప్రతి ఒక్కరికి ఇస్తుంది. బ్రీతింగ్ రూమ్, బ్రీతబుల్ ఇన్కమ్ అక్కడ ప్రాథమిక ఆదాయం వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరూ జీవించగలిగే ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం కోసం వెతుకుతున్న సమయం. మీరు జీతం నుండి జీతం వరకు పనిచేయడం కంటే కొంచెం ఎక్కువ జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. మిస్టర్ యాష్ మఫారా ఒకటి మిలియన్ కంటే ఎక్కువ మంది ఉత్సాహభరితమైన వ్యవస్థాపకుల కోసం ఏమి చేశారు? అతను డబ్బు సంపాదించడం మరియు సమయానికి బిల్లులు చెల్లించడం అనే కాన్సెప్ట్ను తీసుకున్నాడు, ఎందుకంటే మీరు ఆన్పాసివ్లోకి ప్రవేశించిన తర్వాత అది ప్రపంచానికి ముద్దుగా మీ బిల్లులకు వీడ్కోలు పలికింది. మనమందరం ఈ భూమిపై ఎంతకాలం ఉన్నప్పటికీ అది లేనివారు ఎల్లప్పుడూ పూర్తి ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉండాలని చూస్తున్నారు. ప్రపంచంలో ఆర్థిక సంరక్షణ లేదని అర్థం. ONPASSIVE అనేది మనల్ని విముక్తం చేస్తుందని మనం ఎలా నిశ్చయించుకోగలం? ఎందుకంటే ONPASSIVE ప్రతి ఉత్పత్తిని విడిగా అభివృద్ధి చేసిన అన్ని డిజిటల్ ఉత్పత్తులపై ఉంచబడిన విలువ. ఇలెర్నింగ్ అనేది అర ట్రిలియన్ డాలర్ల పరిశ్రమ. ONPASSIVE అనేది ఓన్కాడమీతో కవర్ చేయబడి ఉంది. ఒక్క ప్లాట్ఫారంతో ప్రతి వ్యవస్థాపకుడు చాలా తక్కువ వ్యవధిలో పూర్తి స్వేచ్ఛను చేరుకుంటాడు. ఇది తక్కువ సమయంలో ఆ పరిస్థితిని తగ్గిస్తుంది. మొత్తం ఫైనాన్షియల్ Freedom అంటే అదే పనిని మరే ఇతర కంపెనీ అయినా చేయడానికి పట్టింది. స్టెరాయిడ్లపై మొత్తం ఆర్థిక స్వేచ్ఛ. ONPASSIVE అనేది దాని వ్యవస్థాపకులందరికీ మరియు అదృష్టవంతులు వారికి కూడా దాని గురించి మంచి భాగం. వ్యవస్థాపకులుగా మారడానికి తగినంత మంది కస్టమర్లు మరియు అనుబంధ సంస్థలు కస్టమర్లుగా మారవచ్చు మరియు ఇప్పటివరకు రూపొందించబడిన అత్యంత అధునాతన డిజిటల్గా ఉత్పత్తి చేయబడిన వాటి యొక్క అనుబంధ సంస్థలు వారికి కూడా హామీ ఇస్తాయి. ఎవరు స్థాపకుడిగా బ్యాండ్వాగన్లోకి రాలేదు. మిస్టర్ యాష్ మఫారా ONPASSIVE ఎవరినీ వెనుకకు వదలదని చెప్పారు. కాబట్టి ONPASSIVE స్పేస్లోకి ప్రవేశించడం ద్వారా కస్టమర్ అనుబంధ సంస్థలు కూడా వారి జీవితాలను శాశ్వతంగా మార్చే ఆదాయాన్ని పొందగలవు. ONPASSIVE అనేది డిక్షనరీలో విశేషణం లేదు. కస్టమర్లు మరియు అనుబంధ సంస్థలను ONPASSIVE ప్రపంచంలోకి ఆహ్వానించే అద్భుతమైన అధికారాన్ని వ్యవస్థాపకులకు అందించడం ఎంత పెద్ద ONPASSIVE అనేది వివరిస్తుంది. భూమిపై దాదాపు ఎనిమిది బిలియన్ల మంది ప్రజలు ఉన్నారు మరియు స్థాపకులకు ఒకటి శాతంలో ఒక వెయ్యి కంటే తక్కువ మొత్తం మీ తలలను చుట్టుముట్టండి. కస్టమర్లు మరియు అనుబంధ సంస్థలను వారి ఇంటిలోకి ప్రవేశించడానికి అనుమతించడానికి వ్యవస్థాపకులు గేట్కీపర్లుగా ఉంటారు.
అది వ్యవస్థాపకులందరిచే పూర్తి స్వేచ్ఛను పొందుతుంది. మీరు కోరుకున్నంత కాలం, మీరు కోరుకున్నంత వరకు, మీరు కోరుకున్నదంతా చట్టబద్ధంగా చేయగలుగుతారు. మీకు కావలసిన ఏదైనా కొనుగోలు చేసి ఎవరికైనా లేదా మీకు కావలసిన దానికి ఇవ్వండి. అది నిష్క్రియాత్మక మొత్తం స్వేచ్ఛ అపారమైనది. ఎత్తులు. ఆన్పాసివ్ కంటే వేగంగా, రిస్క్లు లేకుండా. మీకు పూర్తి స్వేచ్ఛను ఏదీ అందించదు. ఆన్పాసివ్కి ధన్యవాదాలు. ఆన్పాసివ్ అని పిలువబడే ఈ అద్భుతమైన టోటల్ Freedom ప్రొడ్యూసింగ్ మెషిన్ని డిజైన్ చేసినందుకు మిస్టర్ యాష్ మఫారా, మీ కుటుంబ సభ్యులకు మరియు సాంకేతిక సిబ్బందికి ధన్యవాదాలు.